प्राइम टाइम न्यूज के स्वागत है జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామానికి చెందిన రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు అడబాల వెంకటేశ్వరరావు పుట్టినరోజు వేడుకలను రామవరంలోని ఆయన స్వగృహంలో అభిమానుల కోలాహల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్లతో పాటు పలువురు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆశీస్సులు అందించారు రామవరం గ్రామ ప్రజలు పూలమాలలతో ముంచెత్తి భారీ బాణసంచా కాల్పులతో జ్ఞాపికలు అందిస్తూ ఆనందోత్సాహాల మధ్య కేక్ కట్ చేసి ట్వీట్లు పంపిణీ చేసి వైభవంగా రోజు వేడుకలను నిర్వహించారు ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నన్ను ఎప్పుడూ తమ కన్న బిడ్డల ఆదరాభిమానాలు చూపిస్తూ ఇంతటి ప్రేమానురాగాలు అందజేస్తున్న రామవరం గ్రామ ప్రజలందరికీ రుణపడి ఉంటానని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపేందుకు కృషి చేస్తానని తెలిపారు ఈ కార్యక్రమంలో భూపాలపట్నం ప్రసాద్ పాండ్రంగి రాంబాబు కర్రీ రామచంద్రారెడ్డి బుధరెడ్ల సుబ్బారావు గండే కాశీ విశ్వనాథ్ బొడ్డెట్టి సుమన్ అధిక సంఖ్యలో రామవరం గ్రామ ప్రజలు పాల్గొన్నారు மண்டலம்ாமவவரம் <laughs> கிராமதி <laughs> మరి నా పేరు అడమ వెంకటేశ్వరరావు లాస్ట్ తెలుగు యువత ఉపాధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలోని పనిచేయడం జరుగుతుంది అయితే ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మరి కూటమి నాయకులు కానీ విధంగా రామవరం గ్రామ ప్రజలు మరి ముఖ్యంగా అదే విధంగా నా కుటుంబ సభ్యులుగా భావించే నా గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ ఇతరత్ర మార్గాల ద్వారా నా అందరికీ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం కాకుండా మరి ఈ రోజున ఇంత చాలా గ్రాండ్గా ఏదో ఒక భారీ స్థాయిలో ఒక కార్యక్రమం పండుగ వాతావరణం వచ్చే విధంగా ఈ రోజున నా పుట్టినరోజును చేసినందుకు ప్రతి అభిమానికి ప్రతి సోదరుడికి ప్రతి బాబాయ్కి ప్రతి మామయ్యకి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఏవిచ్చి మీరు రుణం తీర్చుకోవాలో కూడా తెలియని విధంగా ఈ రోజున పరిస్థితులు ఉన్నాయి ఎందుకంటే ఒక నాయకుడిని అభిమానిస్తే ఆ అభిమానం ఎలా ఉంటుందో ప్రతి సంవత్సరం కూడా నేను అందుబాటులో ఉన్నా అందుబాటులో లేకపోయినా అందుబాటులో ఉంటే నాలుగు రెట్లు ఎక్కువగా అందుబాటులో లేకపోతే మాదిరిగా చేస్తూ ప్రతి సంవత్సరం కూడా నా పుట్టినరోజుని ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్న రామవరం గ్రామ ప్రజలకు సర్వదా రుణపడి ఉంటారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చి పెద్దలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి